రేపు భానోదయంతో భారత చరిత్ర మలుపు తిరుగుతుంది. లోక వినాశక హేతువైన ఒక మహాప్రళయానికి నాంది వాచకం పలికి స్వాగతమిస్తుంది రేపటి ఉషఃకాంతి. 18 అక్షౌహిణుల సేనావాహినితో కురు పాండవులకు మధ్య దారుణీ సంగ్రామం ప్రారంభమవుతుంది రేపటి అరుణోదయాన. నభో మండలం బ్రద్దలనాదంతో రణభేరలు మ్రోగుతాయి. వాహ్, తలుచుకుంటేనే భీముడి కాయం పొంగుతోంది. ఆవేశం ఆవహిస్తే ఉత్సాహం ఉరకలు వేస్తుంది. కవోషణ రుధిర స్రవంతి మహోత్తుంగ తరంగాల వలె ఆర్భాటం గావిస్తూ గుండెను ఢీకొంటున్నది. గతించిన జ్ఞాపకాలు వీపును తట్టి హెచ్చరిస్తున్నాయి. అవును, ఆనాడు నాడు నిండు సభా మధ్యమున సకల సామంత మండలేశ్వర సమక్షమున ద్రుపద దుహిత దుకూలంబునను ఒలిపించినాడు ఆ కురుక్షిధిపతి. ఒలిచాడు ధూర్త దుశ్శాసనుడు. సమర్థించారు కురు ప్రముఖులు. హాయ్, ధర్మజును కనుసైగతో సమస్త సభాస్థలిని సామంత భూపతులతో గదాఘాతం కూల్చివేయకుండునా కానీ ఎదురు నిలిచి వారించింది ధర్మజుని ధర్మము. చతు సముద్ర ముద్రిత ధరావలయాన్ని బాహువలయంలో బంధించి ఉంచగల భీమ బాహుబలము పేలవమై నీరవమై శత్రు పరిహాస సదృశ్యంగా మారిపోయినది. సకల సామంత మండలేశ్వర కోడీర కోటి స్థగిత రత్నకాంతి నీరాజిత పాదాంభోరూడైన అజాత శత్రు ఆనతో అప్రతిహత శత్రు భయంకర గదాదండము బాధతో నిట్టూర్పు విడిచినది. బండన భూమిలో విలయ పిశాచి తాండవ కేళి వేళ విర్భూత పిడపట ఆర్భాటనాదాలతో శాస్త్రవ సేనా వాహినిని నిశ్శేషం చేయగల అజేయ భీమ గదాదండము అగ్రజుని చేసన్న చే నిర్జీవమైపోయినది. పాంచాలి పరాభవమును పరికించి మదీయ గదాయుధము ప్రళయు వేల సముద్భూత నటరాజ నిలయ కేళి విలయ విన్యాసంతో మృత్యు నృత్యం గావించబోయి ధర్మదేవత సహాయ చూపుతూ ఆగిపోయినది. భారత సామ్రాజ్య సర్వసర్వం సహా పరిపాలనా దక్షుడైన ధర్మజుని దుస్థితిని పరికించి కురు సోదర సేనావాహినిని నా నిర్విఘ్న భయంకర అజయ గదాధాటితో నిర్నిరోధంగా నిర్జించి వ్రయ్యలు చేసి సభాభూమిపై రక్తపుటేరులు ప్రవహింపలేచిన గదాసహిత భీమకరము పాండవాగ్రజుని పొలుకుతో నిరర్ధకమై నిష్ప్రయోజనమై అవనితమైనది. ఓరే ధర్మాధర్మ విచక్షణారహిత దుర్మదాంధుడా దుర్యోధన, ఏకవస్త్రైన పాంచాలిని నిండు సభలో అవమానించితివిగా, పంచభర్తృకవని పరిహసించితివిగో, ఊర్వుల పైకి రమ్మని పలికితివిగా. బలిరే సుయోధన, ఏనాడు నీవు గదాధారివై నా ఎదుట నిలుస్తావో ఆనాడే ఆనాడే నా గదాఘాతం నీ పాలి యమపాశమై నీ శక్తి స్థలిని చే.